ఒకసారి ఒక అడవిలో అందమైన నెమలి ఉండేది. అది ప్రతిరోజూ తన రంగురంగుల రెక్కలను చూసుకుని చాలా గర్వపడేది. అడవిలో ఉన్న ఇతర జంతువులను తనతో పోల్చుతూ వాటిని తక్కువగా చూసేది. ఒకరోజు ఒక చిలుక నెమలిని చూసి ఇలా అంది, నీవు బాగా అందంగా ఉన్నావు. కాని నీ మనసు అలా ఉండాలేగాని నిజంగా అందం పరిపూర్ణమవుతుంది. నెమలి నవ్వింది. అందం చూస్తేనే అందరికీ ఇష్టం. మనసేంటి? ఆ సమయంలో అడవిలో పెద్ద వాన పడింది. జంతువులు అంతా తడిగా ఓ చెట్టు కింద వణికిపోతుండగా చిలుక వాటిని పిలిచి తన గూడు లోపల దాచుకుంది. కాని నెమలికి అహంకారం ఎక్కువ. అది వర్షం నుంచి దాక్కోవడం కోసం ఎవరి దగ్గరా సహాయం అడగలేదు. చివరికి నెమలి తడిగా, వణికుతూ, సిగ్గుతో చిలుక దగ్గరికి వచ్చింది. చిలుక నవ్వుతూ అంది, ఇప్పుడు నీకు అర్థమైందా? అందం కంటే మంచి మనసే ఎక్కువ విలువైనది. ముగింపు. ఆ రోజు నుంచి నెమలి తన అహంకారాన్ని వదిలేసి అందరితో మెలుద్దుగా మెలగడం మొదలెట్టింది.